అర్హత కలిగి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందని వారి కోసం ప్రభుత్వం తీసుకువచ్చిన jagananna suraksha కార్యక్రమం ద్వారా వేలాది మందికి అవసరమైన అన్ని సర్టిఫికెట్లు జారీ చేయడం జరుగుతుందని ముత్తుకూరు తహసీల్దార్ బాలకృష్ణారెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి సచివాలయం 1, 2 పరిధిలో మంగళవారం జరిగిన జగనన్న సురక్ష క్యాంపులో జెడ్పీటీసీ వెంకట సుబ్బయ్య, ఎంపీపీ గండవరం సుగుణ, గ్రామ సర్పంచ్ సుధాకర్తో కలిసి ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. jagananna suraksha సర్వేలో నమోదు అయిన లబ్ధిదారులకు అవసరమైన సర్టిఫికేట్లను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ బ్రహ్మదేవి గ్రామ పంచాయతీలోనే 1970 సర్వీసులకు సంబంధించి అభ్యర్థనలు రాగా మొత్తం సర్వీసులకు సర్టిఫికెట్లు మంజూరు చేశామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, స్థానిక పంచాయతీ కార్యదర్శి వాసుదేవరావు, వైసీపీ నాయకులు అగ్ని, కట్టా సుబ్రహ్మణ్యం, జమీల్, బషీర్, సాయికుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ jagananna suraksha ఈ ప్రోగ్రాంలో భాగంగా బ్రహ్మదేవ విలేజ్ లో క్యాంప్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ దీనికి సంబంధించి ఏంటంటే మనం జూలై 4 నుంచి ఒక వారం రోజుల పాటు వాలంటీర్లందరూ కూడా ప్రతి హౌస్ హోల్డ్ దగ్గరికి వెళ్ళేసి గవర్నమెంట్ నుంచి రావాల్సిన సర్వీసెస్ కానీ, లేదు అంటే ఇంకేమైనా సంక్షేమ పథకాలు కానీ ఎలిజిబిలిటీ ఉండి కూడా ఇప్పటికీ కూడా వాళ్ళకి రానట్లయితే కనుక దానికి సంబంధించి ఒక సర్వే నిర్వహించడం జరిగింది ఈ వారం రోజుల పాటు. ఈ సర్వే అనంతరం ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన గ్రీవెన్స్ ఏవైతే ఉంటాయో మాకు వాళ్ళకి రావాల్సిన సర్వీసెస్ కానీ, లేదంటే వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, దీనికి సంబంధించి ఏంటంటే వాళ్ళ రిక్వెస్ట్లన్నింటినీ కూడా మనము రైజ్ చేయడం జరిగింది. రైజ్ చేసి వాళ్ళల్లో ఈ 4 రోజుల గ్యాప్లో ఏవైతే మనం కొన్ని సర్వీసెస్ డెలివరీ చేయగలమో, example caste certificate, income certificate, family member certificate, ఇటువంటివి ఏంటంటే ఈ రోజు క్యాంప్ డే రోజున వీళ్ళందరికీ కూడా బెనిఫిషియరీస్ ఎవరైతే ఉంటారో సర్వీసెస్ రైజ్ చేసిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ రిమైనింగ్ ఉంటాయి కొన్ని, ఏదైనా ముటేషన్ ట్రాన్సాక్షన్స్ కానీ, లేదంటే లేట్ బర్త్, లేదంటే లేట్ డెత్ కానీ, లేదంటే రైస్ కార్డు స్ప్లిట్టింగ్ కానీ, మెంబర్ అడిషన్ కానీ, ఇటువంటి ఏంటంటే వాటి సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ పరిధికి లోబడి 25 21 రోజు కానీ 30 రోజుల లోపు కానీ ఆ మిగతా సర్వీసెస్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఏంటంటే మనకు బ్రహ్మదేవం 1లో మనకు మొత్తం 1338 సర్వీసులకు గాను మనకు ఇక్కడ హౌస్ హోల్డ్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించి 1338 కూడా మనం అప్రూవ్ చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా ఇక్కడ ఈ క్యాంప్కి ఎవరైతే అటెండ్ అయి ఉంటారో అటెండ్ అయిన అందరికీ మాత్రము ఇక్కడ డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. ఎవరైతే అటెండ్ కాలేదో వాళ్ళందరికీ కూడా ఏంటంటే వాలంటీర్ ద్వారా వాళ్ళ డోర్ స్టెప్కి వీటిని డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. అలాగే బ్రహ్మదేవం 2కి సంబంధించి వచ్చేసి 539 సర్వీసులు గారు మొత్తం వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి 539 సర్వీసులను కూడా అప్రూవ్ చేయడం జరిగింది. వీటిని కూడా ప్రతి హౌస్ హోల్డ్స్కి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా.